మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఏకోని మీ వద్దకు దేవుడి మాటలు తీసుకొని వచ్చి ఉన్నాడు కనుక మరి రాత్రికాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకొని ఊపిరిని, జీవాన్ని, ఆరోగ్యమును ఆవశనిచ్చి ఆయన మాటలు వినగలిగే చెవి, గ్రహించగల హృదయము ఏకువని మనకు దేవుడు అనుగ్రహించినందుకు మన ప్రభు మన రక్షకుడైన యేసయ్య పరిశుద్ధ నామములో పరలోకమందున్న తండ్రికి శిరసు వంచి వందనాలు, కృతజ్ఞత, స్తుతులు, ఆరాధనలు సమర్పించుకుంటూ దేవుడు ఏ మాటల చేత అయితే ఈరోజు మన హృదయాలు వెలిగించాలనుకుంటున్నాడో ఆ మాటల చేత వెలిగించుకొని రోజంతా మనం సంతోషంగా హాయిగా ఉందాం. దేవుని పిల్లారా, చూడగలిగితే ఒకటి దినవృత్తాంతాల గ్రంథము ఇరవై రెండో అధ్యాయము పదమూడో వచనంలో ఒక మాట రాయబడింది. దేవుని పిల్లారా, నీవు జాగ్రత్త పడిన ఎడల నువ్వు వృద్ధి పొందుదువు. ఏమంటే నువ్వు జాగ్రత్త పడిన ఎడల నువ్వు వృద్ధి పొందుదువు. ధైర్యం తెచ్చుకొని బలము బలముగా నుండుము, భయపడకము, దిగులు పడకము. అంటే ఇక్కడ చెప్తున్నాడు, నీవు జాగ్రత్త పడిన ఎడల. ఇంతకీ ఏ విషయంలో జాగ్రత్త పడమంటున్నాడు దేవుని పిల్లలారా? పిల్లల విషయంలో జాగ్రత్త పడమంటున్నాడా? భర్త విషయంలో జాగ్రత్త పడమంటున్నాడా? బంధువుల విషయంలో జాగ్రత్త పడమంటున్నాడా? లేకపోతే మనకున్న సంపద విషయంలో జాగ్రత్త పడమంటున్నాడంటే కాదు దేవుని పిల్లరా. రోజు దేవుడు వాగ్దానపూర్వకాన్ని ఏ మాటల చేతైతే నీతో ఆయన మాట్లాడుతున్నాడో ఆ మాటల విషయంలో నువ్వు జాగ్రత్త పడు. దేవుని విషయంలో నువ్వు జాగ్రత్త పడి సర్దుకొని జాగ్రత్తగా ఉండు. ఉన్న ఎడల ఏమవుతుందంట? నీవు వృద్ధి పొందుదువు. అంటే నీ జీవితంలో ఒక అభివృద్ధి ఉంటుంది, నీ కుటుంబంలో ఒక అభివృద్ధి ఉంటుంది. నువ్వు వృద్ధి పొందుదువు, బలము కలిగి ఉంటావు, ధైర్యముగా ఉంటావు అన్నాడు దేవుని పిల్లరా. చాలామంది చిన్న చిన్నోటికి భయపడిపోతుంటారు. చిన్న చిన్నోటికి ఐదరి ఐదరి అంటారు, అంటే అదిరి పడతా ఉంటారు దేవుని పిల్లరా. కనుక దేవునిలో మనం వృద్ధి పొంది ఆయన బలము కలిగి ఉంటే చిన్న చిన్నోటికి మనం భయపడము, చిన్న చిన్నోటికి మనం బెదిరిపోము, ఆయన అండ మనకుంటే దేవుని పిల్లరా. కనుక దుష్టుడు మన మీదకి అనేక మంది తుఫాను లాంటి శ్రమలు తెచ్చినప్పటికీ మనం ఆయన యందు భయం కలిగి ఉంటే ఎలాంటి బలహీనత అనేది మనం మన దగ్గరికి రాకుండా ఉండినట్లు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, చెమ్మగలిగిన మా పరలోకపు తండ్రినైనా, మేము జాగ్రత్త కలిగి ఉంటే వృద్ధి పొందుతామని చెప్తున్నామయ్యా. మమ్మల్ని భయపడవద్దు, దిగులు పడవద్దు అని చెప్తున్నావయ్యా. నీ యందు వృద్ధి పొందిన వారమై మమ్మల్ని మా కుటుంబాలను వృద్ధిలోకి తీసుకురండి. మాకు ఇచ్చిన చేతి పనులను వృద్ధిలోకి తీసుకొచ్చినైనా నీ యందు భయం కలిగి జాగ్రత్త కలిగి ఉండటానికి కృపను అనుగ్రహించమని అడుగుతూనైనా, ఎంతమంది అయితే వారు ఉద్యోగాల విషయంలో, చదువుల విషయంలో, వ్యాపారాల విషయంలో, వృద్ధి అనేది లేకుండా నా తండ్రి నైనా వారిని వారు శపించుకుంటూ మా తలరాత ఇదేనని బాధపడుతూ ఉన్నారు నైనా. అట్టి పను చేతి పనులు మీరు వృద్ధిలోకి తీసుకొచ్చినైనా వాళ్ళ చేతులు మీరు బలపరిచి వారికి ధైర్యం దయచేసి నా తండ్రి కృప చూపమని, ఉద్యోగాలు చేసుకుంటున్న బిడ్డలకి, వ్యాపారాలు చేసుకుంటున్న బిడ్డలు, చదువుకుంటున్న బిడ్డల్ని మీరు చల్లగా కాపాడి నీ కృపల బిడ్డలకు వృద్ధిని కలుగు చేయమని మా రక్షకుడు నీ కుమారుడు నేసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమెన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.